మనందరికీ వినిపించే నినాదం గణపతి బప్పా మోరియా. కానీ ఈ మోరియా అంటే ఎవరో తెలుసా? ఆ నినాదం వెనుక ఉన్న భక్తుని కథ ఎంతో పవిత్రమైనది. మహారాష్ట్రలో మోరియా గోసావి అనే గొప్ప గణేశ భక్తుడు ఉండేవాడు. ఆయన జీవితమంతా గణపతి సేవలోనే గడిచింది. ఆయన చిన్నప్పటి నుంచే గణపతిని పూజించేవాడు. ఏ పని చేసినా ముందుగా విఘ్నేశ్వర అని ప్రార్థించేవారు. తన జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా గణపతినే తనకు అన్నీ అన్నట్టు భావించాడు. ఒకసారి ఆయనకు జీవితంలో తీవ్ర ఇబ్బందులు వచ్చాయి. అవి ఎలాంటివి అంటే, ఆయన ఊర్లో అందరి నుంచి కష్టాలు, నిరాకరణలు ఎదుర్కొన్నారు. ఆయన్ని చాలామంది హేళన చేశారు. కుటుంబానికి కూడా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. అప్పుడే ఆయన నిర్ణయించుకున్నారు, ఈ లోక సుఖం అన్నీ మాయే, నిజమైన శాశ్వత సుఖం గణపతి పాదసేవలోనే ఉంది అని ఆయన నిర్ణయించుకున్నారు. అందుకే ఆయన Chinchwad గణపతి ఆలయం దగ్గర కూర్చొని దీక్షతో భక్తి ప్రార్థన మొదలుపెట్టారు. మోరియా గారు గణపతిని ఇలా ప్రార్థించారు: నా మనసులోని అజ్ఞానం, మాయా, ఇబ్బందులు తొలగించు. నువ్వే జ్ఞానమూర్తివి, విఘ్నేశ్వరుడివి. నాకేం కావాలి కాదు, నీ భక్తి అనుగ్రహమే కావాలి. నీవు విఘ్నాలను తొలగించేవాడివి, నాకు సహాయం చేయాలి అని భక్తితో ప్రార్థించాడు. ఆ భక్తిని చూసి గణపతి స్వయంగా దర్శనమిచ్చి, నీ పేరు నా పేరులో కలుస్తుంది, ఇక నుంచి భక్తులు నన్ను పిలిచేటప్పుడు నీ పేరు కూడా పలుకుతారు అని ఆశీర్వదించారు. ఆ తర్వాత ఆయన జీవ సమాధి అయిపోయారు. అప్పటి నుంచి ప్రజలు గణపతిని పిలుస్తూ గణపతి బప్పా మోరియా అని నినాదించడం మొదలుపెట్టారు. బప్పా అంటే తండ్రి దైవం, మోరియా అంటే మోరియా గోసావి భక్తి గుర్తు. మోరియా గోసావి తన భక్తితో గణపతిలో లీనమయ్యాడు. ఆయనను భక్తులు ఇప్పటికీ మహారాష్ట్రలో మహాభక్తునిగా ఆరాధిస్తున్నారు. గణపతి బప్పా మోరియా అనేది కేవలం నినాదం కాదు, అది ఒక భక్తుని ఆత్మీయ అనుబంధం. మోరియా గోసావి సమాధిని భక్తులు గణపతి ఆలయం మాదిరిగా భావించి దర్శిస్తున్నారు. ఇంకొక పరమ భక్తుని కథ విందాము. 14వ శతాబ్దంలో నృసింహ సరస్వతి గారు ఒక గొప్ప సద్గురువు. ఆయన గణపతిని స్వయంగా తల్లిదండ్రులా భావించి పూజించేవారు. ప్రతి ఉదయం గణపతి నామస్మరణ లేకుండా ఒక అడుగు కూడా వేయలేదు. ఆయన గణపతి మంత్రం జపిస్తూ మాత్రమే అన్నం తినేవారు. ఒకసారి ఆయన శిష్యులు అడిగారు, గురువర్య, గణపతి నిజంగా మీ పూజను స్వీకరిస్తాడా? ఆయన చిరునవ్వు నవ్వి పూజ మొదలుపెట్టారు. అప్పుడు గణపతి విగ్రహం నుండి ప్రత్యక్షంగా ప్రసాదం లభించింది అని కథలు చెబుతాయి. అది చూసి అందరూ భక్తిలో మునిగిపోయారు. అప్పటి నుండి నరసింహ సరస్వతి గారి పేరు గణపతి అనుగ్రహం పొందిన సద్గురువుగా ప్రసిద్ధి చెందింది. ఒకసారి ఒక ముస్లిం రాజుగారు స్వామివారిని పరీక్షించడానికి గణపతి విగ్రహాన్ని మసీదులో పెట్టి, మీ గణపతి ఇక్కడ కనిపిస్తే నేను నమ్ముతాను అని అన్నాడు. స్వామివారు ప్రార్థించగానే గణపతి స్వయంగా ఆ మసీదులో దర్శనమిచ్చారు. దీని అర్థం ఏమిటంటే గణపతి అన్ని చోట్ల ఉన్నాడని సందేశం. మనం ఈ రోజు విన్న రెండు కథలు మోరియా గోసావి గారు మరియు శ్రీ నరసింహ సరస్వతి గారు, వారిద్దరూ గణపతిని ఎంతటి విశ్వాసంతో పూజించారో చూశాం. వారి జీవితమే ఒక సందేశం. భక్తి అంటే కేవలం పూజ కాదు, హృదయపూర్వకమైన సమర్పణ. ఇప్పుడు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలాంటి భక్తులపై మీరేమనుకుంటున్నారు? మీరు కూడా ఇంత భక్తిగా ఎవరో ఒక దేవుని పట్ల అంకితమై ఉండగలరా? ఆలోచించండి. ఎందుకంటే భక్తి అనేది మనలోనే మొదలవుతుంది, మనలోనే ముగుస్తుంది. నెక్స్ట్ వీడియోలో గణపతి గురించి మరొక భక్తి కథ విందాం. ఈ వీడియోలు మీరు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Ganapati Bappa Morya, మంగళమూర్తి మోరియా.